వరలక్ష్మి తోర గ్రంథి దారాన్ని తొమ్మిది వరసలు చేసి పసుపు నీటితో కడిగి మళ్ళీ పసుపు రాసి తొమ్మిది ముడులు వేయాలి వీటినే గ్రంథులు అంటాము అయితే ముడి వేసేటప్పుడు ప్రతి ఒక్కరు పువ్వు పెడతారు కానీ పువ్వు పెడితే ఒక్క పువ్వు కూడా కింద పడుకుండేటట్టు చూసుకోవాలి అలా అయితేనే పువ్వు పెట్టాలి లేదు అంటే ముడులు ఒక్కటి వేసినా కూడా పర్వాలేదు మనకు వ్రతకల్పంలో ఎక్కడ పువ్వు పెట్టమని చెప్పలేదు మధ్యలో ఒక ముడి వేసి అటు ఇటు నాలుగు ముడులు వేస్తే కరెక్ట్గా వస్తుంది ఇలా తొమ్మిది గ్రంథులతో ఉన్న సూత్రాన్ని అమ్మవారి ముందు తమలపాకు మీద ఉంచి పసుపు కుంకంతో అలంకరించి అక్షింతలతో కానీ పూలతో కానీ అర్చన చేయాలి కమలాయ నమ గ్రంథిం పూజయామి రమాయై నమ ద్వితీయ గ్రంథిం పూజయామి లోకమాత్రే నమ తృతీయ గ్రంథిం పూజయామి विश्वजनन्ये नमः चतुर्थग्रन्थिं पूजयामि महालक्ष्म्येन नमः पञ्चमग्रन्थिं पूजयामि क्षीराब्दितनयायेन नमः षष्ठमग्रन्थिं पूजयामि विश्वसाक्षिण्येन नमः सप्तमग्रन्थिं पूजयामि चन्द्रसहोदर्ये नमः अष्टमग्रन्थिं पूजयामि श्रीवरलक्ष्म्येन नमः नवमग्रन्थिं पूजयामि పూజ అయిపోయిన తర్వాత తోరంని హస్బెండ్తో కానీ ఎవరైనా ముత్తైదుతోటి కట్టించుకోవాలి కట్టించుకునేటప్పుడు ఎవరికి వారు ఈ మంత్రాన్ని చదువుకోవాలి వద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే